పవర్ స్టార్ Pawan Kalyan కథానాయకుడిగా హరిహర వీరమల్లు తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే కొంత భాగం షూటింగ్ పూర్తి చేసుకున్న చిత్రం కొంతకాలంగా పవన్ బిజీ షెడ్యూల్ కారణంగా షూటింగ్ వాయిదా పడింది. ఈ నేపథ్యంలో తాజాగా నేడు సినిమా షూటింగ్ విజయవాడలో ప్రారంభమైంది. Veeramallu part one squad versus spirit అంటూ సెట్స్కి వెళ్లారు. మొదలవ్వడమే భారీ యుద్ధ సన్నివేశాలతో షూటింగ్ మొదలైంది. హాలీవుడ్ దిగ్గజ యాక్షన్ దర్శకుడు నిక్ పావెల్ ఆధ్వర్యంలో భారీ యుద్ధ సన్నివేశాన్ని చిత్రీకరిస్తున్నారు. కళా దర్శకుడు తోట తరణి ఆధ్వర్యంలో నిర్మించిన భారీ సెట్లో షూటింగ్ జరుగుతోంది. ఈ భారీ యుద్ధ సన్నివేశాలను నాలుగు వందల మంది ఫైటర్లతో పాటు భారీ సంఖ్యలో జూనియర్ ఆర్టిస్టుల మధ్య చిత్రీకరిస్తున్నారు. వాళ్ళందరి మధ్య పవన్ ఓ వారియర్లా పోరాటం మొదలుపెట్టారు. ఇంతవరకు పవన్ ఇలాంటి పాత్ర గానీ ఇలాంటి యాక్షన్ సన్నివేశాల్లో గానీ పాల్గొనలేదు. దీంతో ఆయన కూడా ఎంతో ఎగ్జైట్మెంట్తో షూటింగ్ మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. షూట్లో నాజర్, రఘుబాబు, అయ్యప్ప, పి శర్మలతో పాటు సునీల్, నర్రా శ్రీను, నిహార్ వంటి నటులంతా పాల్గొంటున్నారు. మనోజ్ పరమహంస అద్భుతమైన ఛాయాగ్రహణంతో ఈ సీన్స్కి మరింత హైప్ వస్తుందని యూనిట్ ధీమా వ్యక్తం చేస్తుంది. ఈ షెడ్యూల్కి సంబంధించి యూనిట్ ఎంతో పగడ్బందీగా ముందుకెళ్తుంది. మనోజ్ పరమహంస, విఎఫ్ఎక్స్ సూపర్వైజర్ శ్రీనివాస్ మోహన్లతో కలిసి దర్శకుడు జ్యోతి కృష్ణ ఎంతో ఎఫర్ట్ పెట్టి పనిచేస్తున్నారు. సాంకేతికంగానూ సినిమాను హైలైట్ చేస్తున్నారు. బాలీవుడ్ నటులు బాబీ డియోల్, అనుపమ్ ఖేర్లు ఈ సినిమాలో కీలక పాత్రలు పోషిస్తున్నారు. నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తోంది. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి ఈ చిత్రానికి సంగీతం సమకూరుస్తున్నారు. ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై ఏ దయాకర్ రావు ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది మార్చి ఇరవై ఎనిమిదిన ఐదు భాషల్లో రిలీజ్ చేస్తున్నారు.